హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు ఎండు రొయ్యలు గోంగూరతో కర్రీ అయితే చేసి చూపిపోతున్నాను చూడండి. ఈ కర్రీ బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ముందుగా కొంచెం గోంగూర అయితే తీసుకొని వాటర్లో అయితే నీట్గా శుభ్రం చేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. తర్వాత అదేవిధంగా పచ్చిమిర్చిని కూడా కొంచెం వాటర్లో వేసుకొని నీట్గా శుభ్రం చేసుకొని మనం ముందుగా గుంజి పెట్టుకున్నటువంటి గోంగూరలు అయితే వేసుకోవాలి. గోంగూర పచ్చిమిర్చిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిసేపు అయితే మెత్తగా ఉడకనివ్వాలి. మనము ఈ లోపల ఉడికే లోపల మనం టమోటాలు ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఎండు రొయ్యలను కూడా నానబెడుతున్నానండి. ఇప్పుడు మనము నానే లోపల చూసారు కదా, గోంగూర అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత మనం ఎండు రొయ్యలను అయితే నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. ఇలాగ అందులో ఉన్న వాటర్ అంతా వంపేసుకొని అదేవిధంగా టూ టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరని మిక్సీలో వేసుకొని మిక్సీకి బట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి ఎండు రొయ్యలను అయితే నూనెలో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాం కదా, చూసారు కదా. ఇదే విధంగా కొంచెం రోస్ట్గా అయ్యే విధంగా ఎండు రొయ్యలను అయితే ఫ్రై చేసుకుంటే కూరకు టేస్ట్ వస్తుందండి. మనము ఇదే విధంగా అయితే ఎండు రొయ్యలను అయితే ఫ్రై అయిపోవచ్చాయి. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఎండు రొయ్యల్ని. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం రొయ్య రొయ్యలన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో కొంచెం చెక్క మొగ్గ అనాస పువ్వు అయితే వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటాలు కరివేపాకు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటో ఆనియను ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్నటువంటి గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ అయితే మనము టమోటో ఆనియన్లో వేసేసుకోవాలి. చూసారు కదా, టమోటాని మెత్తగా మగ్గిపోవాలండి. టమోటా గరిటతో పట్టుకుంటే మెత్తగా అయ్యే విధంగా మగ్గిపోవాలి. చూసారు కదా, నాకు టమోటో ఆనియన్ దగ్గర పడిపోవచ్చాయి. అప్పుడు మనము ఈ విధంగా ఉన్నప్పుడైతే గోంగూరను అయితే మనం అందులో వేసేయాలి. చూసారు కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అయితే ఫ్రై అవనివ్వాలి. మసాలా అంతా కూడా కొంచెం ఆయిల్ అయితే పైకి తేలే విధంగా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు మనము ఈ గోంగూరను అయితే ఇందులో వేసేసుకోవాలి. మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత గోంగూర కూడా ఇందులో వేసేసుకొని మొత్తము గోంగూర కూడా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే విధంగా ఫ్రై అవనిచ్చి మనం ముందుగా ఆయిల్లో తీసి పెట్టుకున్నట్టు ఫ్రై చేసుకున్నటువంటి ఎండు రొయ్యలను అయితే అందులో వేసేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలండి. మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని, వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, మొత్తం అయితే బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత మనం మూత పెట్టి అయితే కాసేపు ఉడకనివ్వాలి. ఉడుకుతూ ఉంటుంది. చూసారు కదా ఏ విధంగా ఉడుకుతుందో, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు ట్రై చేయండి. చాలా చిక్కపడేంత వరకు అయితే మనము ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎండు రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. Thank you.